అండి అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలండి. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి మై ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్నింగ్ వంట ఏం చేశానంటే మెంతికూర పప్పు చేశానండి. ఇంకా పాప స్నాక్స్కి బిస్కెట్ పెట్టిన ఆ వీడియో వస్తుంది చూడండి. ప్లీజ్ అండి మై ఛానల్ సపోర్ట్ చేయండి. చెప్పు
మడతేస్తుంది.
చెప్పేసి పౌడర్
కింద.
ఫైనల్గా స్కూల్కి రెడీ అయిపోయిందండి. ఆటో కూడా వచ్చేసింది. మేము వెళ్తున్నాం. బాయ్ చెప్పు. చోటు, ఏ చోటు, అబ్బబ్బా శబ్దం ఆపమ్మా. అరే సరే బాయ్. డిస్కో డాన్స్ ఆపు. ఆయబ్బా చాలే, చాలు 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 చాలు, తిను. సరే బాయ్ బాయ్.
పో పో బాయ్ బాయ్.
వ్లాగ్స్లోనే మా ఫ్యామిలీ గురించి కొంచెం కొంచెం చెప్పాలి అనుకుంటున్నానండి. అందుకే ఇక డైలీ వ్లాగ్స్లో మా ఫ్యామిలీ గురించి మీకు ఒక టెన్ మినిట్స్ అయినా అట్లయినా కొంచెమైనా మా ఫ్యామిలీ గురించి మీకు చెప్తాను. ఫస్ట్ మేము క్రిస్టియన్స్ అండి, మా ఆయన ముస్లిమ్స్. మా మ్యారేజ్ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అనమాట. ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అయితే అంటే కొన్ని రాతలు మార్చలే మనము అనుకుంటారు, కానీ లవ్ మ్యారేజ్ చేసినా అదే రాత, అరేంజ్ మ్యారేజ్ చేసినా అదే రాతేమో అని నేను అనుకుంటానండి. చెప్పలేం, దేవుడు ఎలా రాసి పెట్టుంటే అలా జరిగింది, కానీ మన చేతుల్లో ఏది ఉండదని నేను అనుకుంటాను. కష్టాలు వస్తాయండి, లవ్ మ్యారేజ్ చేసుకున్నా కష్టాలు వస్తాయి, అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నా కష్టాలు వస్తాయండి. కానీ ఏంటంటే పెద్దలు ఏమంటారంటే అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే మేము ఏదైనా చెప్పటానికి బాగుంటుంది అని అను అంటారు. లవ్ మ్యారేజ్ చేసుకుంటే మేమేం చెప్పలేం, నీ కర్మ నీదే అని అంటారు. ఇంకా ఇంక మన చేతిలో ఏం చేసేది ఏం లేదు. కాబట్టి మాది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అయిందండి. మా మ్యారేజ్ కూడా మా వారు వాళ్ళ అదే ముస్లిమ్స్ పద్ధతిలోనే జరిగింది. మీకు కంపల్సరీ మా ఫొటోస్ చూపిస్తాను, మా పెళ్ళి ఫొటోసు. వాళ్ళ పద్ధతిలోనే అంతా జరిగింది. పెళ్ళి జరిగిన వెంటనే వీళ్ళేమి ఇంటికి తీసుకురాలేదండి. ఫస్ట్ అంటే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు కాకముందే మా పెళ్ళి అయిందనమాట. అందుకని వాళ్ళ పెళ్ళిళ్ళు అయిన తర్వాత మీరు వస్తారు అని అన్నారండి. సరేలే అని దానికి మేము ఓకేనేసాము. తర్వాత పెళ్ళైన మరుసటి రోజే మా బాబాయి అంటే మా ఆయన వాళ్ళ మేనమామ, మా పిన్ని వాళ్ళు వచ్చి ఇంటికి తీసుకొచ్చారు. అంటే మాకు మా అత్తయ్య వాళ్ళకి కొంచెం దగ్గర అనమాట. ఆ దగ్గరలో మార్నింగ్ ఇక్కడికి వచ్చేవాళ్ళం అనమాట మా అత్తయ్య వాళ్ళ ఇంటికి. ఎయిట్ కల్లా నైన్ కల్లా ఇక్కడికి వచ్చేవాళ్ళం. నైట్ నైన్ కల్లా అంటే భోజనం అన్నీ ఇక్కడే చేసుకొని మళ్ళీ నైట్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. అట్లా వన్ వీక్ టూ వీక్స్ అలా జరిగిందండి. తర్వాత నుంచి ఇంక వాళ్ళ ఇంట్లోనే ఇంకా నేను వాళ్ళతో కలిసిపోయేదాన్ని, బాగుండేదాన్ని. అలానే నన్ను వాళ్ళు వేరే క్యాస్ట్ అని అనే భేదం లేదు మా అత్త మామకి కానీ ఎవరికీ లేదండి. అందరూ చక్కగా వాళ్ళ అమ్మాయిలాగే వాళ్ళనే నన్ను చూసుకున్నారు, బాగా చూసుకున్నారు. ఇంకా అట్లా మేము అక్కడ ఉండిపోయాం అనమాట మా అత్త వాళ్ళ దగ్గరే. ఇంకా ఐదో శుక్రవారం నాలుగు ఇంకా అట్లా శుక్రవారం ఉంటే కదా అన్నీ జరిగిపోయి జరిగాయండి మా పెళ్ళైన తర్వాత. ఆ తర్వాత మా బా మా పెళ్ళి అయిపోయిన నెలకో టూ మంత్స్కి మా బావగారు మ్యారేజ్ కూడా జరిగింది.
ఇంకా అక్కడి నుంచి కొన్ని కష్టాలు, మా బాబు నన్ను బాగానే చూసుకునేవాడండి. ఇంకా ఇంకా ఏంటంటే ఇంకా అమ్మాయి కలిసేది కాదు, దానివల్ల కొన్ని వచ్చాయన్నమాట. అప్పటికి మేము టెన్ మంత్స్ వరకు మేము అత్తమామలతోనే కలిసి ఉన్నామండి. తర్వాత ఒక లెవెన్ మంత్స్ వరకు ఉన్నామండి. ఒక వన్ మంత్ మా మావయ్యలు చనిపోతారు అనగా మేము బయటకు వచ్చేసేసాము. ఎక్కడికో రాలేదండి. మా అమ్మ ఇది మా నగరాలు ఉంది కదండి, నగరాల్లోనే మేము మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే మేము రెంట్కుంటూ అక్కడ ఉన్నాం అనమాట. ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చెప్తానండి, చూస్తూ ఉండండి. కొంచెం కొంచెం మా ఫ్యామిలీకి సంబంధించినవి మీకు, మీరు మా ఫ్యామిలీ కాబట్టి మీకు చెప్పాలి కాబట్టి ఇక నుంచి కొంచెం కొంచెం నేను చెప్తానండి. ప్లీజ్ అండి, మై ఛానల్ సపోర్ట్ చేయండి. I hope you video నచ్చితే ఇంట్రెస్ట్ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరూ అది నాకు నచ్చి నేను నచ్చిద్దా లేదని కామెంట్ చేయండి అండి. వాటిని నేను సర్దిద్దుకొని మళ్ళీ తప్పు చేయకుండా మీతో మాట్లాడతాను. ప్లీజ్ అండి. రాయ్ హోంవర్క్. మా వారు మార్కెట్కి వెళ్ళి కాయలు లేవని తిరిగి కూడా వచ్చేసాడండి. I hope ఈ చిన్న వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, మై ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.
బాయ్ అండి.
బాయ్.